భారీగా ఉద్యోగుల తొలగింపుకు సిద్ధమైన అమెజాన్. ప్రముఖ ఈ కామర్స్ దిగ్గజం అమెజాన్ భారీగా ఉద్యోగుల తొలగింపుకు సిద్ధమైంది. ఏకంగా ముప్పై వేల మంది కార్పొరేట్ ఉద్యోగులను తొలగించాలని యోచిస్తున్నట్లు తెలిసింది. అమెజాన్లో మూడు పాయింట్ ఐదు లక్షల మంది కార్పొరేట్ ఉద్యోగులు ఉన్నారు. ఇది ఆ కంపెనీలో మొత్తం ఉద్యోగుల్లో పది శాతం. రెండు వేల ఇరవై తర్వాత కంపెనీలో ఈ స్థాయిలో లేఆఫ్స్ జరగడం ఇదే తొలిసారి అని టెక్ వర్గాలు చెబుతున్నాయి. రెండు వేల ఇరవై రెండు చివరి నుంచి దాదాపు ఇరవై ఏడు వేల మంది ఉద్యోగులను అమెజాన్ తొలగించింది. ఇప్పుడు ఏకంగా ముప్పై వేల మంది ఉద్యోగులకు ఉద్వాసన పలికేందుకు కంపెనీ సిద్ధమవుతున్నట్లు నివేదికలు వెల్లడించాయి. ఖర్చు తగ్గించుకోవడంలో భాగంగా ఈ తాజా లేఆఫ్ల నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. ఈ లేఆఫ్స్ కంపెనీలోని మానవ వనరులు, ఆపరేషన్స్, డివైజెస్, సర్వీసులు, సేవలు విభాగాలతో సహా మరికొన్ని ప్రభావితం కానున్నట్లు తెలుస్తోంది. ఒక్క మానవ వనరుల విభాగంలో ఈసారి పదహైదు శాతం మంది తమ జాబ్ కోల్పోయే ప్రమాదం ఉంది.